హాయ్ ఫ్రెండ్స్, ఒక అమ్మాయి ఎంత అందంగా ఉన్నా సరే హీరోయిన్గా సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టంతో పాటు లక్కు కూడా ఉండాలి. ఎంతోమంది అమ్మాయిలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. చాలామంది అందమైన అమ్మాయిలు హీరోయిన్ అవ్వడానికి చాలా ట్రై చేస్తుంటారు. హీరోయిన్గా అవకాశం రాలేని వారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ జీవితం కానిచేస్తున్నారు. కొంతమందికి హీరోయిన్గా అవకాశం వచ్చినా 1-2 సినిమాలకే పరిమితమైపోతున్నారు. చాలా కొద్ది మందికి మాత్రమే వాళ్ళ యొక్క కష్టంతో పాటు అదృష్టం కలిసి వచ్చి స్టార్ హీరోయిన్స్గా రాణిస్తున్నారు. కానీ ఎంత స్టార్ హీరోయిన్ అయినా 1-2 ఫ్లాప్స్ తగిలేసరికి వాళ్ళ యొక్క జీవితం మళ్ళీ కనుమరుగైపోతుంది. అంటే మళ్ళీ అవకాశం రావటం అనేది చాలా కష్టం. వాళ్ళకు బ్యాడ్ లక్ హీరోయిన్గా ముద్ర వేస్తారు. ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుతుంది అంటని చెప్పి ఆల్రెడీ ముద్ర వేస్తారు. ఆ ముద్ర వేసి ఆటోమేటిక్గా ఇండస్ట్రీ నుంచి తప్పుకునేలా చేస్తారు. దీనికి ఎగ్జాంపుల్గా మనం చాలామంది హీరోయిన్స్ని చూస్తున్నాము. సాధారణంగా ఫ్లాప్ వస్తే ఆ సినిమా హీరోయిన్లని పెద్దగా పట్టించుకోరు. కానీ ఓ బ్యూటీకి మాత్రం వరుస అవకాశాలు వస్తున్నాయి. చేతిలో ఇప్పటికే 4 ప్రాజెక్టులుండగా ఇప్పుడు ప్రభాస్ కొత్త చిత్రంలోనూ ఛాన్స్ కొట్టేసిందని అంటున్నారు. ఇంతకీ ఎవరా బ్యూటీ అంటే గతేడాది రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన బాలీవుడ్ ముద్దుగుమ్మ భాగ్యశ్రీ బొర్సే. దీనికి ముందు 1-2 హిందీ చిత్రాల్లో నటించిందంతే. బచ్చన్ మూవీ ఫ్లాప్ అయినా సరే దుల్కర్ సల్మాన్ కాంత, విజయ్ దేవరకొండ, కింగ్డమ్, రామ్ కొత్త మూవీలో ఈమెనే హీరోయిన్. పై 3 సినిమాలు మాత్రమే కాకుండా తమిళ్ హీరో సూర్య, వెంకీ అట్లూరి కాంబోలో తీసే మూవీలోనూ భాగ్యశ్రీనే తీసుకోవాలని ఫిక్స్ అయ్యారంట. ఇలా చేతి నిండా సినిమాలతో ఉన్న ఈమెని ఇప్పుడు ప్రభాస్ కోసం లుక్ టెస్ట్ చేశారంట. రీసెంట్గా ప్రశాంత్ వర్మ ప్రభాస్ మూవీ ఓకే అయింది. ఆ సినిమా పేరు బ్రహ్మరాక్షస్ అని పేరు కూడా పెట్టిరు. కేజీఎఫ్ మూవీస్ తీసిన హంబోలే ఫిలిమ్స్ ఈ సినిమాని బ్రహ్మరాక్షస్ని భారీగా నిర్మించేందుకు ప్లాన్ చేసింది. ఇందులోనే హీరోయిన్గా భాగ్యశ్రీని పరిశీలించారంట. అందులో భాగంగానే శుక్రవారం నాడు లుక్ టెస్ట్ షూట్ కూడా జరిగిందంట. దాదాపు ఓకే అని అంటున్నారు. ప్రభాస్కు గురువారం నాడు లుక్ టెస్ట్ జరిగింది. ఒకవేళ భాగ్యశ్రీకి బ్రహ్మరాక్షస్లో అవకాశం గింటంగా వచ్చిందంటే ఆమె లక్కు నక్కతోక తొక్కేసినట్లే. ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ ఎవరైనా వాళ్ళ కెరీర్ని నిర్దేశించేది సక్సెసే. ఒక ఫ్లాప్తో కనుమరుగైన వాళ్ళు ఉన్నారు, ఒక హిట్తో ఎక్కడికో చేరుకున్న వారు ఉన్నారు. మిస్టర్ బచ్చన్తో పరిచయమైన భాగ్యశ్రీ బొర్సే మూడో కేటగిరీలోకి వస్తుంది. అంటే డిజాస్టర్తో లాంచ్ అయిన అవకాశాలకు కొదవ లేకుండా చేతినిండా సినిమాలతో బిజీగా ఉండటం. తన తెలుగు హిందీ డెబ్యూలు యారి అంటూ మిస్టర్ బచ్చన్ 2 ఎంత పెద్ద ఫ్లాపో చెప్పనక్కర్లేదు. కానీ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా తన దూకుడు మామూలుగా లేదు. 1-2 కాదు, ఏకంగా 5-6 ఫ్యాన్ ఇండియా సినిమాల్లో డేట్లు దొరకనంతగా రైజ్ అవుతుంది. విజయ్ దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి చేస్తున్న కింగ్డమ్లో ముందు శ్రీలీల, ఆ తర్వాత రష్మిక మందనని అనుకున్నారు. కానీ కుదరక ఆ ఛాన్స్ భాగ్యశ్రీని వరించింది. Energetic star hero Ram Pothineni and Miss Shetty Mister Polishetty దర్శకుడు మహేష్ బాబు వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమాలోనూ చాలా మంచి స్కోప్ దక్కిందంట. షూట్ దాదాపు సగం దాకా పూర్తయింది. దుల్కర్ సల్మాన్ హీరోగా రానా నిర్మిస్తున్న కాంత ఒక విభిన్న ప్రయత్నం. దీంట్లోనూ పెర్ఫార్మెన్స్ డిమాండ్ చేసే క్యారెక్టర్ ఇచ్చిందంట. సూర్య, వెంకీ అట్లూరి కలయికలో రూపొందే సినిమాలోనూ భాగ్యశ్రీ బోర్సేనే లాక్ చేయడం దాదాపు ఫిక్స్ అయింది. ఇవన్నీ ఒకెత్తైతే ప్రశాంత్ వర్మ, ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్న బ్రహ్మరాక్షస్ చిత్రంలో అవకాశం రావడం అంటే మామూలు విషయం కాదు. ఇటీవలే తీసిన ఫోటోషూట్ సంతృప్తికరంగా రావడంతో అగ్రిమెంట్ అయిపోయిందని ఫిలిం నగర్ టాక్. ఇలా మొత్తం 5 క్రేజీ మూవీస్లో ఛాన్స్ దక్కించుకోవడం అంటే మామూలు విషయం కాదు. మిస్టర్ బచ్చన్ సినిమా ఫెయిల్ అయినా భాగ్యశ్రీ గ్లామర్ బాగా వర్కౌట్ అయింది, యూత్కి కనెక్ట్ అయిపోయింది. అసలే టాలీవుడ్లో హీరోయిన్ల కొరత ఉంది, ఇదే అవకాశంగా మారింది. వీటిలో ఏ 2-3 బ్లాక్ బస్టర్ అయినా దశ తిరిగిపోయి రష్మిక, శ్రీలీలలాగా దూసుకుపోవడం ఖాయం. చూడాలి మరి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you friends.